అందుకు యేస్సు నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందవు యోహాను స్వార్త పదమూడవ అధ్యాయము ఏడవ వచనము ఇప్పుడు మనం దేవుని కార్యంలో కొంత భాగం మట్టుకే చూస్తున్నాం సగం కట్టిన ఇంటిని సగం పూర్తయిన ప్రణాళికను చూస్తున్నాం అయితే త్వరలో అంత సంపూర్ణమైన సౌష్ఠవంతో నిత్యత్వపు ఆలయంగా నిలిచే రోజు వస్తుంది ఉదాహరణకి ఇస్రాయేలీలు రాజుల్లో అతి గనుడైన సొలోమోను కాలంలో లెబాను పర్వతాల్లోకి వెళ్లి చూడండి టీవిగా తన తోటి చెట్లకు గర్వకారణంగా నిలబడి ఉన్న దేవదారు వృక్షాన్ని చూడండి ఉత్తర వాయువుతోనూ అది కుస్తీ పట్టింది వసంత గాలులు దానిపై చిరునవ్వులు చెందాయి వెన్నెల రాత్రులు దాని ఆకుల్ని మంచుతో తడిపాయి దాని కొమ్మల్లో ఎన్నెన్నో పక్షులు గూళ్ళు కట్టుకున్నాయి అలసిన బాటసారులు గొర్రెల కాపరులెందరో మధ్యాహ్న వేళల్లో దాని నీడలో శ్రద ఉన్నట్టుండి ఒక రోజున దాన్ని నరికివేయాలని నిర్ణయం జరిగింది తాతల కాలం నుండి ఆ అడవిలో జీవిస్తున్న ఆ వృక్షం ఒక్క రోజులో గొడ్డలి పాలవనుంది మొదటి గొడ్డలి దెబ్బ పడింది గరుకుగా ఉన్న దాని కాండంపై లోతుగా గాయమైంది కొమ్మలొక్కటే నేల రాలాయి చివరికి చెట్టు మొత్తంగా పెద్ద శబ్దంతో మొదలు కూలిపోయింది ప్రకృతి అనే ఆలయంలోని ఆ మూల స్తంభాన్ని అలా నిర్దాక్షిణ్యంగా కూల్చేయడం నాశనం చేయడం చూసి మనం నివ్వరపోతాం కానీ కాస్తంత ఓపిక పట్టండి ఆ బ్రహ్మాండమైన చెట్టు మొదలను హీరాము రాజు పనివాళ్లు పర్వతంపై నుండి క్రిందికి దింపారు మధ్యధరా సముద్రంలో తెప్పగా కట్టి పాలస్తీనా దేశానికి తరలించారు చివరికి ఎరుషలేములో నిజదేవుని మందిరంలో మిలమిల మెరిసే దూలంగా అది సాక్షాత్కరించింది అది చేరిన గమ్యాన్ని చూస్తే ప్రభువైన దేవుని సన్నిధిని నెలకొని ఉన్న అతి పరిశుద్ధ స్థలంలో ఆ దూలం చేరిన చూస్తే లెబానూనుకే గర్వకారణమైన ఆ వృక్షాన్ని ఎందుకు నరికేశారు అని మీరు అనగలరా లెబానూను అరణ్యాన్ని అలంకరించిన ఆ ఆభరణం ఇప్పుడు మరింత మహిమాన్వితమైన ప్రదేశానికి అలంకారమైంది ఆ దేవదారు వృక్షం ప్రకృతి ఒడిలో రాజసంతో నిలబడింది ఒకప్పుడు అయితే తదనంతరం దానికి దక్కిన మహిమ ముందు దాని పుట్టింటి ఘనత ఏపాటిది అప్పటి ఆ దేవదారు వృక్షాల్లాంటివే కదా మన హృదయాలు దేవుని శ్రమల గుడ్డలి ఆ చెట్టును బోడిగా చేసి నరికేసింది ఇదెందుకు జరిగింది అని మనం నిర్గాంతపోయి తలపట్టుకుని కూర్చోనక్కర్లేదు ఎందుకంటే ఇలా చేయడంలో ఆయనకు ఒక మంచి ఆలోచన ఉంది తన పరలోకపు సియోనులో వాటిని నిత్యము నిలిచి ఉండే మూల స్తంభాలుగా చేద్దామని ఆయన ఉద్దేశం వాటిని తన చేతిలో కిరీటంలాగా ప్రభు చేతిలో శ్రేష్టమైన ఆభరణంలాగా చేయాలన్నదే ఆయన అభిలాష నాకున్న సిలువ శ్రమలు పర్వాలేదు ఎందుకొచ్చాయో తెలియకపోయినా చీకటిలో దేవా నీ చెయ్యి తోడుగా ఉంటే చాలు నీ వెంట నడవగలిగితే అదే చాలు